హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే రాఖీ సెలబ్రేషన్ ఇలా జరుపుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా జరుపుకున్నారో చెప్పండి కామెంట్ రూపంలో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా కొంచెం నా సెల్ ప్రాబ్లం అయ్యి లేట్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా తమ్ముని వాళ్ళ బాబులు ఎలా నాకు కట్టు నాకు కట్టు అని ఎలా అంటున్నారో చూడండి. వాడైతే చిన్నోడు చూడండి, ఎప్పుడు కడతాదా ఎప్పుడు కడతాదా అని ఎదురు చూసుకుంటా ఉన్నాడు. అగో చూపిస్తున్నాడు కట్టమని. ఇంకా మా పెద్దోడు ఈయనంగా ఆగా చూడండి, అది గుంజుకుంటూ నాకు ఇది కట్టమ్మని చెప్పేసి. పిల్లల హడావిడి ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి, ఎంత సంతోషంగా ఉన్నారో. మొత్తానికైతే రాఖీ ఇట్లా కట్టేశాను ఫ్రెండ్స్ నేనైతే. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలుగా ఫ్రెండ్స్ ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది, అల్లరి చాలా చేస్తారు. నాకు ఎట్లా కడతారో ఎట్లా కడతారో అని చూస్తుంటారు. చిన్నడైతే చూడండి, ఎప్పుడు కడతాడా ఎప్పుడు కడతాడా అని పదే పదే అక్కడ ఉరుకొచ్చి నాకు నాకు చూపిస్తున్నాడు కట్టమని చెప్పేసి. అగో తీసుకున్నాడు ఆల్రెడీ, అది కట్టమని చెప్పేసి పదే పదే వాడు తీసుకుంటున్నాడు కట్టమని చెప్పేసి. పిల్లల ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, తొందర తొందర ఇస్తున్నారు. వాడైతే కడుతుంటే వాని సంతోషం చూడండి. అలా మమ్మీకి చెప్తున్నాడు మమ్మీ అని. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారా ఫ్రెండ్స్? తర్వాత మా చిన్న తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఫ్రెండ్స్ నేనైతే. అక్కడ పెద్ద తమ్ముడు, ఇక్కడైతే చిన్న తమ్ముడు వాళ్ళ ఇంటి, తమ్ముని వాళ్ళ ఫ్రెండ్స్ ఆ బాబు అయితే. సెల్ ప్రాబ్లమే, వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా తమ్ముని వాళ్ళ కూతురు చూడండి ఫ్రెండ్స్, ఆ అమ్మాయి చాక్లెట్ తినుకుంటూ నోట్లో పెట్టేసుకుంది మొత్తము. ఆ దవడకి దవడకి పెట్టేసి చూడండి ఎట్లా నవ్వులుతుందో అది. నేను చెప్తున్నాను పళ్ళు పుచ్చిపోతాయి బేటా అట్లా తినొద్దు అని చెప్తున్నాను. అయినా అమ్మాయి మొత్తం పెట్టేసింది నోట్లోకి. మా చిన్న తమ్ముని వాళ్ళ బావ ఫ్రెండ్స్, ఆడ కడుతుంటే అక్కడ సైడ్ మళ్ళీ కట్టించుకోకుండా ఏడుస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలుగా ఫ్రెండ్స్ ఎట్లుంటుంది.
కట్టిన తర్వాత అందరికీ స్వీట్లు పెట్టేసి. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఫ్రెండ్స్? మీ తమ్ముళ్ళతో కానీ, మీ అన్నయ్యలతో కానీ, మీ ఇంటికి వెళ్ళి అలా అంటే అలా దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక హ్యాపీనెస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ ఉంటుంది. మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.